నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే ఒకటవ తారీఖు గురువు ఆ వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ, పుణ్యనదికి కానీ, పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది చేస్తారు, అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
రైట్. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు. గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం. లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి ఉన్నవారు కదా ఉన్నారు, వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు, సంకల్పం చెప్పుకోవచ్చు.
ఉన్నారు ఆ నీళ్లు.
ఏదేమైనా ఆ నీళ్ళకి పన్నెండు రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
రైట్, అద్భుతం. ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం. అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు? మరి మేషరాశి వారికి ఈ సంవత్సరం కాలం పాటు ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారికి గురుడు రెండవ స్థానంలోకి సంచారాన్ని చేస్తారు. రెండవ స్థానం అంటే మణిర్ముక్తా ఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం యానికానిచ సర్వాణి ధనస్థానాద్వి నిర్ణయ. శ్లోకంలో చెప్పిన విధానంలో దీన్ని ధనస్థానం అన్నారు. ఇదే నేత్రస్థానము, ముఖస్థానము, కుటుంబ స్థానము, వాక్ స్థానము, వీ ఇన్నన్నిటికీ సంబంధించిన స్థానం. అందులో దేవగురువైన బృహస్పతి ఉండడం చాలా అదృష్టం. ముఖ్యంగా దీనికి ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంటుంది, మూర్తిమంతాలు అంటారు. అనగా గురుడు మారేటువంటి సమయానికి చంద్రుడు ఏ రాశిలో ఉన్నారో పరిశీలన చేసుకుని ఆ చంద్రగురుల సంచారాన్ని అనుసరించి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క మూర్తిత్వాన్ని ఇస్తారు,
అదే ఫాస్ట్గా వెళ్ళిపోతారుగా చంద్రుడు.
మారుతూ ఉంటారు. ఉదాహరణకి ఇప్పుడు గురుడు ఎన్నింటికి మారుతున్నారు? ఒకటో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి.
అవును.
ఆ సమయానికి చంద్రుడు ఏ రాశిలో ఉన్నారో చూసుకుని ఆ రాశి మేషానికి ఎన్నో రాశి అవుతుందో చూసుకుని మూర్తిత్వాన్ని కడతారు. సో ఈ మూర్తిత్వాల వల్ల అంటే సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని నాలుగు రకాలు ఉంటాయి.
ఏ మూర్తి అవుతున్నారు మేషరాశి వారికి?
మేషరాశి వారికి ఆయన తామ్రమూర్తిగానే సంచారం ఇస్తారు. అనగా అక్కడ రిజల్ట్ ఎంత పర్సెంట్ వస్తుంది అన్నది కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
అంచనా వేయచ్చు.
అయితే రెండవ స్థానం చాలా మంచిది. సరే, మూర్తిత్వాలను కూడా దృష్టిలో పెట్టుకుని చెప్తే మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః. గోచారంలో చెప్పిన శ్లోకం ఏంటి అంటే మానసికమైన ప్రశాంతత వస్తుంది. అది ధనస్థానం కాబట్టి గురుడు చాలా గొప్ప గ్రహం. బృహస్పతి స్థితే లగ్నే దివ్యదేహో సుభాషిత. లగ్నంలో ఉంటే గొప్ప దేహాన్ని ఇస్తాడు, అనగా ఎక్స్పాన్షన్ చేస్తాడు దేన్నైనా సరే. చెడైతే చెడుని ఎక్స్పాన్షన్ చేస్తారు, మంచి అయితే మంచిని చేస్తారు. ఇప్పుడు రెండవ స్థానంలో గురుడు ఉండడం, గురుడు వాక్కారకుడిగా చెప్తారు. వాక్కారకుడు ఎప్పుడైతే వాక్ స్థానం అందు ఉన్నారో వాళ్ళు అనర్గళమైనటువంటి ప్రతిభని ప్రదర్శించగలుగుతారు.
అలాగే యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు, అది వృద్ధి చెందుతుంది. అలాగే ఆదాయం అభివృద్ధి చెందుతుంది. ఇందాక గురుడికి చెప్పిన కారకత్వాలు యజన, కీర్తి, గృహ, కాంచన, పుత్ర, వస్త్ర, అశ్వాది కారకుడు కాబట్టి ఎవరైనా వివాహం కానటువంటి వారికి వివాహం జరిపించడం, అలాగే సంతానం కలగడం, అలాగే బంగారాన్ని కొనుగోలు చేయడం, వాహనాలను కొనుగోలు చేయడం, అలాగే యజ్ఞయాగాది క్రతువులను చేయడం, లేదా వాళ్ళు ఏదైనా ఒక ఈ మాటలకి సంబంధించిన ఫీల్డ్స్ కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఎవరైనా యాంకరింగ్ చేసేవాళ్ళు, లేదా ఏదైనా కళలకి సంబంధించిన వృత్తులు ఉంటాయి, వాళ్ళందరూ విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు, జనాకర్షణ కలుగుతుంది.
అద్భుతం.
అలాగే గృహయోగం కలుగుతుంది. మెయిన్ మేషరాశి వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి, లేదా స్థలం కొనుక్కోవాలి, పొలం కొనుక్కోవాలి, కొనుక్కుంటారు. లేదా ఇల్లు అమ్ముడవ్వాలి, అమ్ముడవుతుంది. ఇలా ఏది ఏమైనా సరే గురుడు అన్ని విధాలుగా ఆదాయాన్ని పెంచుతూ ఉంటారు. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, సంతానాభివృద్ధి, కుటుంబాభివృద్ధిలో అన్ని అభివృద్ధులే ఉంటాయి.
అద్భుతం. అయితే చాలా మంచి పీరియడ్ గా కన్సిడర్ చేయొచ్చు మేషరాశి వారికి.
చేయొచ్చు. ఇది వక్రగతులు ఉంటాయి, రుజుమార్గాలు ఉంటాయి. ఏదేమైనా ఈ సంవత్సరం మొత్తం వృషభంలోనే ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తం వృషభ ఈ రాశిలో సంచారం చేస్తూ ఉన్న కాలం అంతా మేషరాశి వారికి మంచిది.
అయినప్పటికీ ఏదైనా ఆరాధన చేసుకోవాల్సి ఉంటుందా?
చేసుకోవచ్చు. గురుబలాన్ని సాధారణంగా పెంచుకోవడానికి గురువు యొక్క ఆరాధనే మంచిది. ఇక్కడ గురువులు అంటే వారి యొక్క గురువులు, లేదా తల్లిదండ్రులు, లేదా ఆ వాళ్ళ కుల గురువులు, లేదా వాళ్ళ వృత్తిలో గురువులు, లేదా దైవాన్ని చూసుకుంటే దత్తాత్రేయ స్వామి వారి దగ్గర నుండి దక్షిణామూర్తి వరకు అందరూ గురు స్వరూపమే. ఎవరినైనా ఆరాధన చేయొచ్చు.
తప్పకుండా మంచి కాలం కాబట్టి, చాలా యోగవంతమైనటువంటి కాలం కాబట్టి వీరికి చాలా పీస్ఫుల్ గానే ఎలాగో ఉంటుంది, అలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.